ప్రతిభ కొండంత, ప్రోత్సాహం గోరంత అనేటట్లుగా ఉంది సూపర్ సింగర్ విన్నర్ ప్రవస్తి పరిస్థితి. అప్పట్లో సరిగమప విన్నర్ అయింది. ఇప్పుడు సూపర్ సింగర్ విన్నర్ అయింది. తన గాన మాధుర్యంతో వీనుల విందు అందిస్తున్న పాటల పటాకా ప్రవస్తి ప్రతిభకు తగ్గ ప్రోత్సాహం అయితే లభించడం లేదు. సినిమా ఇండస్ట్రీలో, అందులోనూ సినిమాల్లో పాటలు పాడాలంటే ప్రత్యేకించి ఒక థ్రెడ్ బ్యాచ్ కాచుకుని కూర్చుంటుందనే వాదన ఉంది. చిన్నతనంలోనే కుటుంబ బాధ్యతలు మోస్తున్న సింగర్ ప్రవస్తి తనకు అవకాశాలు కల్పించాలని కోరుతూ తన ఆవేదన వ్యక్తం చేసింది ఒక ఇంటర్వ్యూలో. అమ్మవైపు వాళ్ళు చాలా సపోర్టుగా ఉంటారు. డాడ్ సైడ్ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడూ నన్ను కానీ, మా అమ్మని కానీ దగ్గరికి రానీయలేదు. నేను పుట్టినప్పుడు కూడా నాలుగేళ్లు నన్ను చూడడానికి రాలేదు. కారణం ఏంటో తెలియదు కానీ మమ్మల్ని దూరం పెట్టారు. నేను పెద్దయ్యాక కూడా పెళ్లిళ్లలో కలిసినప్పుడు అవమానించేవారు. అమ్మ చాలా అవమానాలు ఎదుర్కొంది. వాటి వల్లే అమ్మ నన్ను మంచి సింగర్ని చేయాలనుకుంది. మనం సక్సెస్ అయినప్పుడు వాళ్లే మన దగ్గరకు వస్తారని నన్ను సింగర్ని చేసింది. నేను సరిగమప విన్నర్ అయిన తర్వాత నా గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. తను మా ఫ్యామిలీ అమ్మాయే అని దగ్గరికి వచ్చారు. మేం హైలో ఉన్నప్పుడు దగ్గరికి వచ్చారు. మళ్లీ మేం డౌన్ అయినప్పుడు దూరమైపోయారు. పేరు వచ్చినప్పుడు మా దగ్గరికి వచ్చారు. మా ఫాదర్ కూడా అమ్మకి సపోర్ట్ చేయలేదు. అమ్మను అవమానించినప్పుడు తన వైపు నిలబడలేదు. తన కుటుంబాన్నే సపోర్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత తెలుసుకున్నారు. సినిమాల పరంగా చూస్తే నాకెందుకు గుర్తింపు రావడం లేదా అని నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటూనే ఉంటా. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు మాత్రమే డైరెక్ట్గా అప్రోచ్ అవుతున్నారు. మధ్యలో మీడియేటర్స్ ఉండడంతో సినిమాల్లో పాటలు పాడే అవకాశం నా వరకు రావడం లేదు. నేను మ్యూజిక్ డైరెక్టర్లను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నన్ను డైరెక్ట్గా అప్రోచ్ అవ్వండి. నేనైతే ఏ సినిమా అయినా, ఏ జానర్ అయినా పాట పాడడానికి రెడీగా ఉన్నాను. ఇంత టాలెంట్ ఉండి నీకెందుకు అవకాశాలు రావడం లేదని అందరూ అడుగుతున్నారు. నాకు కూడా అదే అర్థం కావడం లేదు. నాకు పాట పాడడం అంటే ఇష్టం. నాకే కాదు నా ఫ్యామిలీకి కూడా పాటే ఆధారం. కాబట్టి సినిమాల్లో పాటలు పాడడానికి ఎదురుచూస్తున్నాను. ప్రతిభకి తగ్గ ప్రోత్సాహం అందించాలని కోరుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చింది సింగర్ ప్రవస్తి.